ఈ సందర్భంగా ప్రతి ఒక్కరి హృదయంలో దేశాభిమానం పెంపొందించే విధంగా ప్రభుత్వం పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నది. రాష్ట్ర ప్రజలందరూ ఈ కార్యక్రమాలలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతం సాధించిన ప్రగతి గణనీయమైనదే అయినా ఆశించిన లక్ష్యాలను, చేరవలసిన గమ్యాలను మాత్రం ఇంకా చేరలేదని చెప్పక తప్పదు. ప్రకృతి సాధించిన ప్రసాదించిన వనరులు, కష్టించి పనిచేసే ప్రజలు ఉన్నప్పటికీ పాలకుల అసమర్థత, భావదారిద్ర్యం ఫలితంగా వనరుల సద్వినియోగం జరగడం లేదు. అన్నీ ఉండి కూడా ప్రజలు అకారణంగా అవస్థలు అనుభవిస్తూ ఉన్నారు. దళితులు, ఆదివాసీలు, మైనార్టీలు, బలహీన వర్గాల జీవితాల్లో అలుముకున్న పేదరికం ఇప్పటికీ ఇంకా తొలగిపోలేదు. వనరులను సంపూర్ణంగా వినియోగించుకొని ప్రగతి ఫలాలు అన్ని వర్గాల అభ్యున్నతికి సమానంగా ఉపయోగపడిన నాడే సాధించుకున్న స్వాతంత్రానికి సార్థకత అని సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. దేశ స్వాతంత్ర పోరాట స్ఫూర్తితో అహింసాయుతంగా శాంతియుత పంధాలో మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. సమైక్య పాలనలో తెలంగాణలోని అన్ని రంగాలు విధ్వంసమైపోయాయి. నాటి తెలంగాణ నాయకత్వం సమైక్య నాయకులకు కొమ్ముగాస్తూ చేవ చచ్చి చేష్టలుడిగి ప్రవర్తించడం వల్లనే తెలంగాణ తీవ్రమైన వివక్షకు, దోపిడీకి గురైంది. తెలంగాణ ప్రజలందరూ ఒక్క తాటిపై నిలిచి చేసిన సుదీర్ఘ ప్రజా ఉద్యమం ఫలితంగా స్వరాష్ట్ర స్వప్నం సాకారమైంది. పది సంవత్సరాల కిందటి తెలంగాణ సంక్షుభిత జీవిత చిత్రాన్ని తలుచుకుంటే ఇప్పటికీ గుండెలు పిండేసినట్లయి దుఃఖం తన్నుకొస్తూ ఉంటుంది. ఎటు చూసినా పడావు పడ్డ పొలాలు, పూడుకపోయి తుమ్మలు మొలిచిన చెరువులు, ఎండిపోయి డబ్బతేలిన వాగులు, అడుగంటిన భూగర్భ జలాలు, ఎండిపోయిన బావులు, పాతాళం లోతుకుపోయినా చుక్క నీరు కానరాని బోర్లు, ఎడతెగని కరెంటు కోతలు, అర్ధరాత్రి మోటారు పెట్టబోయి కరెంటు షాకుతో పాము కాటుతో బలైపోయిన రైతన్నల జీవితాలు, అప్పుల ఊబిలో చిక్కి ఆశలు సైతం అడుగంటి ఆఖరుకు ఆత్మహత్యలే శరణ్యమైన అన్నదాతలు, బతుకు మీద ఆశ చచ్చి ఉరిపెట్టుకున్న చేనేత కార్మికులు, యువకులంతా వలసెల్లిపోతే ముసలివాళ్లే మిగిలిన పల్లెలు, ఇండ్లకు తాళాలు పడి గడ్డి మొలిచిన గోడలు, మొరం తేలిన వాకిళ్ళు, ఎటు చూసినా ఆకలి చావులు, హాహాకారాలు, గంజి కేంద్రాలతో ఆదుకోవాల్సిన గడ్డి పరిస్థితులు మన రాష్ట్రంలో నెలకొని ఉండేవి.
అటువంటి అగమ్య గోచర పరిస్థితుల నడుమ అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ పునర్నిర్మాణాన్ని ఒక పవిత్ర యజ్ఞంగా నిర్వహించింది. నిజాయితీతో, నిబద్ధతతో, నిరంతర మేధో మదనంతో అవిశ్రాంతంగా శ్రమించింది. విధ్వంసమైపోయిన తెలంగాణ తెలంగాణను విజయవంతంగా వికాస పథం వైపు నడిపించింది. ప్రజల అవసరాలు, ఆకాంక్షలు అర్థం చేసుకున్న ప్రభుత్వం కనుక దానికి అను అనుగుణంగా అన్ని రంగాలను ప్రక్షాళన చేసింది. అనతి కాలంలోనే తిరుగులేని ఫలితాలను సాధించింది. అనేక రంగాలలో రాష్ట్రాన్ని దేశంలో అగ్రస్థానంలో నిలబెట్టింది. దార్శనిక దృక్పథంతో, పారదర్శక విధానాలతో అభివృద్ధిలో, సంక్షేమంలో కొత్త పుంతలు తొక్కింది. తెలంగాణ ఆచరిస్తుంది, దేశం అనుసరిస్తుంది అనే దశకు చేరుకొని దశాబ్ది ముంగిట సగర్వంగా నిలిచి ఉంది. నేడు తెలంగాణ జీవన దృశ్యాన్ని చూస్తే నిరంతర విద్యుత్ ప్రసారంతో వెలుగులు వెదజల్లుతున్నది. పంట కాల్వలతో, పచ్చని చేలతో కలకలలాడుతున్నది. మండే ఎండలలో సైతం చెరువులు మత్తడి దుంకుతున్నాయి. వాగులు, వంకలు, వాటిపై నిర్మించిన చెక్ డ్యాంలు నీటి గలగలలతో తొణికిసలాడుతున్నాయి. తరలి వస్తున్న కాళేశ్వర జలధారలతో గోదావరి సతత జీవధారయై తెలంగాణ భూములను తడుపుతున్నది. ఒకనాడు చుక్క నీటి కోసం అలమటించిన తెలంగాణ ఇప్పుడు ఇరవైకి పైగా రిజర్వాయర్లతో పూర్ణ కలశం వలె తొణికిసలాడుతున్నది. మూడు కోట్ల టన్నుల వరిధాన్యం దిగుబడితో నేడు తెలంగాణ దేశానికి అన్నం పెట్టే అన్నపూర్ణగా వెలిసిల్లుతున్నది. సంక్షేమంలో, అభివృద్ధిలో సువర్ణాధ్యాయాన్ని లిఖిస్తున్నది. దశాబ్ద కాలంలో తెలంగాణ సాధించిన అపూర్వ ప్రగతిని చూసి యావత్ దేశం సంభ్రమాశ్చర్యాలకు లోనవుతున్నది. ఈ అద్భుతమైన పురోగమనం ఇదే రీతిన కొనసాగే విధంగా తెలంగాణ ప్రజలు తమ సంపూర్ణ సంపూర్ణమైన ఆశీర్వాద బలాన్ని ఇదే రీతిన అందిస్తూ ఉండాలని హృదయపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. ప్రపంచంలో ఎక్కడైనా ఒక దేశం కానీ ఒక రాష్ట్రం కానీ సాధించిన ప్రగతికి ప్రమాణంగా చూసే ప్రబల సూచికలు ఉంటాయి. వాటిలో ముఖ్యమైనవి తలసరి ఆదాయం, తలసరి విద్యుత్ వినియోగం, స్వచ్ఛమైన తాగునీటి సరఫరా, ఉన్నతమైన వైద్యారోగ్య ప్రమాణాలు, ఉన్నత విద్యా ప్రమాణాలు. ఈ ఐదింటిలోనూ తెలంగాణ దేశంలోకెల్లా అగ్రస్థానంలో నిలిచింది. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పటిష్టమైన క్రమశిక్షణతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసింది. సంపద పెంచింది, ప్రజలకు పంచింది.